Megastar Chiranjeevi హీరోగా బింబిసారా ఫేమ్ వశిష్ఠ మల్లిడి దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రం విశ్వంభర. యువి క్రియేషన్స్ బ్యానర్పై విక్రమ్, వంశీ, ప్రమోద్ కలిసి ఈ యొక్క చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. సోఫియో ఫ్యాంటసీ బ్యాక్డ్రాప్లో రూపొందుతున్న చిత్రం కావడంతో విఎఫ్ఎక్స్ కారణంగా రిలీజ్ పోస్ట్ పోన్ అవుతూ వస్తూ ఉంది. లేటెస్ట్గా చిరంజీవి Vishwambhara teaser తో పాటు రిలీజ్ డేట్ అప్డేట్ కూడా ఇచ్చేశారు. ఈ మేరకు చిత్రబృందం ఓ స్పెషల్ వీడియో కూడా రిలీజ్ చేసింది. ఇక ఇందులో ఇన్నాళ్ళు సినిమా ఆలస్యం గల కారణాన్ని వివరిస్తూ కొత్త రిలీజ్ డేట్ ఎప్పుడు ఉండనుందని మెగాస్టార్ చిరంజీవి వెల్లడించారు. ఇక రేపు చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా విశ్వంభర మేకర్స్ అప్డేట్ కూడా ఇచ్చేశారు. ఓ వీడియో ద్వారా చిరంజీవి సినిమా విశేషాలను పంచుకున్నారు. ఇలా ప్రేక్షకుల ముందుకు రావడానికి కారణం విశ్వంభర. చాలామందికి అనుమానం ఉంది విశ్వంభర ఎందుకు ఆలస్యమవుతూ ఉందని. ఆ జాప్యం సముచితమని నేను భావిస్తున్నాను. ఈ సినిమా సెకండ్ హాఫ్ మొత్తం విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ మీద ఆధారపడి ఉంది. దీన్ని అత్యుత్తమంగా మీ ముందుకు అందించాలనే ప్రయత్నమే ఈ యొక్క జాప్యానికి ప్రధాన కారణం. ఎలాంటి విమర్శలకు చోటు ఇవ్వకూడదని ఈ యొక్క నిర్ణయం తీసుకున్నాం. విశ్వంభర గురించి చెప్పాల్సి వస్తే ఈ యొక్క సినిమా ఒక అద్భుతమైన కథతో వస్తుంది. చందమామ కథలా సాగిపోతుంది. చిన్న పెద్ద తేడా లేకుండా అన్ని వర్గాల ప్రేక్షకుల్ని అలరిస్తుంది. ఈ క్రమంలోనే ఈ యొక్క మూవీ గ్లింప్స్ను ఈరోజు సాయంత్రం ఆరు గంటల ఆరు నిమిషంలకు విడుదల చేయనున్నారు. ఈ సినిమాను అందరూ ఎంజాయ్ చేసేలా ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తున్నాం. విశ్వంభర అందరికీ ఇష్టమైన రెండు వేల ఇరవై ఆరు సమ్మర్లో రిలీజ్ కానుంది. ఎంజాయ్ చేయండి అని చిరంజీవి వీడియో ద్వారా పేర్కొనడం జరిగింది. ఇక ఇప్పటికే విడుదలైన ఫస్ట్ లుక్, గ్లింప్స్, సాంగ్స్, ఇతర ప్రమోషనల్ కంటెంట్ మంచి రెస్పాన్స్ వచ్చేశాయి. త్రిష, ఆషికా రంగనాథ్ హీరోయిన్లుగా నటిస్తున్న ఈ యొక్క చిత్రంలో కునాల్ కపూర్ కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఎంఎం కీరవాణి సంగీతాన్ని అందిస్తూ ఉన్నారు. మొత్తంగా మాత్రం చిరంజీవి బర్త్డే సందర్భంగా ఈ యొక్క చిత్రం నుంచి ఓ స్పెషల్ టీజర్ను విడుదల చేయబోతుంది చిత్రబృందం. మరి యొక్క టీజర్ విడుదలయ్యాక ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి.